అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు నా చేతిలో ఉన్నారు. యిర్మీయా 18:6. జిగట మన కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా మీరు నా చేతిలో ఉన్నారు. అయితే ఆయన ఏం చేయబోతున్నాడు అని చెబుతున్నాడంటే, 7వ వచనం, పెళ్ళగించుటకును విరుగ్గొట్టుటకును నశింపచేయుటకును, కట్టుట, 9వ వచనం, కట్టుటకు నాటుటకు. అవును, ఆయన చేతిలో ఉన్నవాడిని ఆయన ఏమైనా చేయగలడు. అందుకే 11వ వచనంలో మీరందరూ మీ మీ దుష్ట మార్గములను విడిచి మీ మార్గములను మీ క్రియలను చక్కపరుచుకొనుడని దేవుడైన యెహోవా యిర్మీయా ప్రవక్త ద్వారా తన ప్రజలైన ఇశ్రాయేలుతో తెలియజేస్తా ఉన్నాడు. అవును, మనమందరం ఆయన చేతిలో ఉన్న మంటి ముద్దలం. యెషయా 49:16 వచనం చూస్తే, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి అంటున్నాడు దేవుడు. అవును, 2వ వచనం, తన చేతి నీడలోనే నన్ను దాచి ఉన్నాడు. నిర్గమ 33:23, నా చేతిలో నిన్ను కప్పెదను అని మరి చెప్తా ఉన్నాడు. తన ఉగ్రతను మన మీద పడకుండా కప్పుతూనే ఉన్నాడు దేవుడు. అలాగే కీర్తన 91:11, 12 వచనాలు చూస్తే, దేవుడు ఆజ్ఞాపించగా దేవుని దూతలు తమ చేతుల మీద నిన్ను ఎత్తి పట్టుకుంటారు, మన పాదములకు రాయి తగలకుండా పట్టుకుంటారు. హెబ్రీ 10:11, జీవముగల దేవుని చేతిలో పడుట భయంకరమే గాని కీర్తన 119:73లో చెప్పినట్లుగా దేవుని చేతులు మనలను నిర్మించి మనకు రూపు ఏర్పరిచినవి కదా. అందుకే 2వ సమూయేలు 24:14లో దావీదు చెప్తున్నట్లుగా యెహోవా బహువాత్సల్యత గలవాడు గనుక యెహోవా చేతిలోనే పడుదుము గాక. అలాగే మొదటి పేతురు 5:6, దేవుడు తగిన సమయం అందు మనల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉందుము. అవును, ఆమేన్. దేవుని చేతిలో విడిపోతున్న మట్టి ముద్దలమైన, చెక్కబడి చేతిలో నిలిచిన శిల్పాలమైన కాపాడేవాడు, కప్పి భద్రపరిచేవాడు, మరి నీకు నాకు రూపుదిద్ది నిలబెట్టేవాడు బహువాత్సల్యత గల దేవుడైన యెహోవాయే. అందుకే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులమై ఉండి తగిన సమయంలో హెచ్చించబడినట్లు మెలకువగా ఉండి ప్రార్థించుకుంటూ మరి మన చింతలన్నీ ఆయన మీదనే వేస్తూ నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉందుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, నీ చేతిలో మట్టి ముద్దలమనియు, నీ చేతిలో మరి చెక్కబడిన శిల్పాలమనియు, ఎల్లప్పుడూ ఏ హాని కలుగకుండా కాపాడే భద్రపరిచే బహువాత్సల్యత గలవాడును నీవు గనుక నీ చేతిలోనే ఉండి దీన మనస్కులమై ఉండు కృప ఎల్లవేళలా దయచేయమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు.
తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.